రాజకీయాలు, ఇక్కడ రాజకీయాలు ఇప్పుడు గనక మనం కంపేర్ చేసుకుంటే, ఇక్కడ బీఆర్ఎస్ ఉన్నప్పుడు జగన్ గారు తరచూ వస్తూ ఉండేవారు. కేసీఆర్ గారితో ములాఖాతులు అయ్యాయి, నాస్తాలు అయ్యాయి, అన్నీ అయ్యాయి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది అంటారు? ఎందుకంటే సాక్షిలో యాడైనా రెడ్డే అని పొద్దున్న ప్రోగ్రామ్ చూశాను నేను.
వస్తున్నారు రెడ్లంతా ఒకటవుతారు కదా. ఇప్పుడు కేసీఆర్ అంటే కేసీఆర్తో ఊరికే అన్నదమ్ములు, ఇప్పుడు రెడ్లు రెడ్లు సవాల్ అవుతారు.
ఓకే. ఓకే.
రేవంత్ రెడ్డి గారు ఆయన అన్నదమ్ములు అవ్వచ్చు కదా.
ఓకే.
ఇప్పుడు రెడ్లు రెడ్లకి ఏదో బీరకాయ పీస్ చుట్టరికి ఉండే ఉంటుంది కదా,
అవును. అది ఎప్పటి నుంచో వస్తున్నమాట.
ఉండి ఉండొచ్చు, ఉండొచ్చు. ఉంటుంది.
సార్ ఇప్పుడు కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారిని అటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఎలా డీల్ చేయబోతుంది? కామారెడ్డి అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి.
అసలు డీల్ చేయటం ఆడి దేవుడు ఎరుగు. నాకైతే ఆయన దేవుళ్ళలాగా కనపడుతున్నాడు. పాత ముఖ్యమంత్రిని ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రిని ఓడగొట్టినాక అసలు ఆయన ఫోటో పెట్టుకోవాలి.
ఆ!
అసలు నాకు రెండు పార్టీలు ఓడిపోయినట్టే. ఇప్పుడు ఊరికి వీళ్ళు మేము గతం అంటారు, వీళ్ళు ప్రజెంట్ అంటారు, కానీ వీళ్ళిద్దరిని ఓడగొట్టిన మొగాడు. ప్లస్ విచిత్రం, ఈ బీజేపీ విచిత్రం ఏంటంటే పెద్ద పెద్ద నాయకులు ఈటెల రాజేందర్ గారు,
ధర్మపురి అరవింద్,
అరవింద్ కుమార్ గారు, అరవింద్ అతను రఘునందన్ రావు, సోయం బాపురావు కాదు, ఈ బండి సంజయ్ గ్యారంటీ గెలుస్తాడు, ఈటెల రాజేందర్ గ్యారంటీ గెలుస్తాడు.
రఘునందన్ రావు, సోయం బాపురావు, బండి సంజయ్.
వీళ్ళిద్దరూ ఓడిపోయారు, ఎవరో తెలియని వాళ్ళంతా గెలిచారు.
అవును.
ప్లస్ కామారెడ్డి గెలిచారు.
యెస్.
కామారెడ్డి ఇద్దరు కాంగ్రెస్ను బీఆర్ఎస్ మీద సీఎం క్యాండిడేట్ల మీద గెలిచారు.
సీఎం అభ్యర్థులు.
అంటే అసలు అక్కడ కూడా వాళ్ళకి కూడా తెలియని రహస్యం ఏదో ఉంది, ఎక్కడో ఉంది, ఏదో జరిగింది.
ఏదో జరిగింది. అహా! ఎందుకనంటే సార్ నా డౌట్ ఏంటి అనంటే ఇప్పుడు పెద్ద పెద్దోళ్ళందరూ ఓడిపోయారు. ఇప్పుడు బీఆర్ఎస్‌లో కూడా మంత్రి ఆ!
అన్ని పార్టీల్లోనూ పెద్దోళ్ళు ఓడిపోయారు, ఒక కాంగ్రెస్లోనే కొంచెం పెద్దోళ్ళు గెలిచారు,
పెద్దోళ్ళు ఓడిపోయారు. మిగతా అంతా కొత్త ఫేసెస్‌ని అంటే ఫస్ట్ టైమ్ అసెంబ్లియన్స్‌కి ప్రజలు ఛాన్స్ ఇచ్చారు.
ఇచ్చారు.
ఇది మాక్సిమం చాలా మంది పట్టించుకోకపోవచ్చు. కొత్త ఫేస్ అసెంబ్లీకెళ్తే జరిగే డైనమిక్ చేంజ్ ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా బాగుంటుంది. అంటే వచ్చే వాళ్ళని బట్టి ఉంటుంది. బాగుంటుందంటే రావటం రావటం అసలు నేను దీన్ని తినేద్దామని వచ్చేవాళ్ళు వస్తారు కొంతమంది.
అవును.
తినేద్దామని వచ్చేవాళ్ళు అంటే మా ఇంతకు ముందు కంటే బ్యాడ్గా తయారవుతుంది. లేదు దేశాన్ని ఉద్ధరిద్దామని వచ్చారనుకో డెఫినెట్గా బాగుంటుంది, దేశంకు మంచి జరుగుతుంది.
ఇంకొకటి సార్, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పెద్దగా అపోజిషన్ లేదు ఆయనకి 2 టర్ములు. ఆయన తినేసాడు అపోజిషన్ని. ఇక్కడ చూసుకుంటే 8 సీట్ల రూపంలో కాంగ్రెస్‌కి బీజేపీ అటు సెంటర్‌లోను, ఇక్కడ స్టేట్‌లోను ముక్కుకు తాడేసినట్టు వీళ్ళు రెడీగా ఉన్నారు.
అవును.
బీఆర్ఎస్ ఉండనే ఉండి. ఈ బీఆర్ఎస్‌లో ఉన్న ఎమ్మెల్యేలని కాంగ్రెస్ లాగుతారా? లేకుంటే కేసీఆర్ గారి పాత ట్రిక్కులు పనిచేసి కాంగ్రెస్‌లో ఉన్న వాళ్ళని ఈయన లాగుతాడా అనేది ఇప్పటికీ కొన్ బనేగా కరోడ్పతి క్వశ్చనే.
నా ఉద్దేశంలో ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారికి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్లో కొంచెం ఎప్పుడైనా కిరికిరి ఉంటుంది.
అవును.
సో ఆయన స్ట్రెంగ్తన్ చేసుకోవాలంటే ఆయన డెఫినెట్గా బీఆర్ఎస్ నుంచో ఎక్కడి నుంచో 10 మందినో 20 మందినో తెచ్చుకోవాలి.
అవును.
బీఆర్ఎస్లో ఆల్రెడీ గతంలో ఉన్న తెలుగుదేశం వాళ్ళంతా అందులో ఉన్నారు, 10 మంది పైన గెలిచారు.
అవును.
సో వాళ్ళు వెనక్కి దీంట్లోకి రావచ్చు. ఇప్పుడు తెలుగుదేశం గర్వాప్సీ లాగా కాంగ్రెస్ తెలుగుదేశం లేదు కాబట్టి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి దగ్గరికి వస్తారు.
గర్వాప్సి. అదే.
కాంగ్రెస్ ఇంతకు ముందున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా అందులో 10-15 మంది గెలిచారు.
అవును. బీఆర్ఎస్‌లో.
వాళ్ళు కూడా గర్వాప్సి ఇక్కడికి వచ్చారు. అంటే 20-25 మంది అందులోకి వచ్చేస్తే అంతకుముందు తెలుగుదేశం దుకాణం కట్టేసినట్టు కాంగ్రెస్ దుకాణం కట్టేసినట్టు బీఆర్ఎస్ దుకాణం కట్టేసి ఇది ఒక 80 మంది 80 మంది 90 మంది వీళ్ళు అయిపోతే So ఈయనకి అప్పుడు రేవంత్ రెడ్డి స్ట్రెంగ్త్ అని అయిపోతాడు.
One way traffic.
రేవంత్ ఇప్పుడు 40-45 మందో 50 మంది ఆయనకి ఆల్రెడీ ఉన్నారు.
అవును.
సో ఈ 20 మంది వచ్చేవాళ్ళంతా రేవంత్ రెడ్డి కోసం వస్తారు. వస్తే ఈ 70 మంది ఈయనకుంటారు.
అవును.
ఈ కాంగ్రెస్లో తోకజాడింపు వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ పోతే పొండరా అంటాడు. ఎవడు పోడు, పవర్ వచ్చినాక ఎవడు పోడు.
పవర్.
బీఆర్ఎస్లో ఎందుకున్నారు ఎంతకాలం, ఎందుకు వీళ్ళు వెళ్ళారంటే పవర్ ఆయన పోడిక, ఆయనే ఉంటాడు, కేసీఆర్ గారే ఉంటారు అనే నమ్మకం ఉంది కాబట్టి ఉన్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చే నమ్మకం కనపడతలేదు కాబట్టి గ్యారంటీగా అందరూ ఇటే వస్తానికి అవకాశం ఉంది.
ఓకే.
లేదు కేసీఆర్ గారు చక్రం తిప్పి మొత్తం అందరం తీసుకుంటే 90% ఛాన్సెస్ తక్కువ. నేను చెప్పిన దానికి ఎక్కువ ఛాన్స్ ఉన్నాయి, దానికి కూడా ఉన్నాయి ఓ 10% ఛాన్స్.